అది ఉండాలి, అది తప్పకుండా ఉండాలి.
సావిత్రి గారు అంత స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా ఫైనాన్షియల్‌గా అలా కొలాప్స్ అయిపోవడం అనేది ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది.
That హ్యాపెన్స్.
ఎందుకంటే
ఏం చేయడం, ఫైనాన్షియల్ ప్లానింగ్స్లో కొంచెం when you don't take enough care, it happens.
హ్మ్. అదే.
Life is full of ups and downs. ఆ విషయంలో మమ్మీ అండ్ డాడీ కొంచెం they were careful careful At least they led a very peaceful life in the end.
హ్మ్. ఆ! అవును.
No no problem అనమాట.
okay. హ్మ్.
అండ్ చాలా ట్రావెలింగ్, వాళ్ళ ఎండ్ ఫేస్లో they were travelling travelling చాలా U S trips.
okay.
Mummy green card holder అనమాట.
హుహు.
So every six months she used to take off to
lands ఏమన్నా కొన్నారండి మమ్మీ గాని, డ్యాడీ గాని?
ల్యాండ్స్ ఏం లేదండి, just we had one big house ఇక్కడ టీ నగర్లో.
హ్మ్.
డాడీకి ఒక హౌస్ ఉండేది.
ఓకే. హ్మ్.
Uh, వాళ్ళిద్దరిది అదే మెయిన్ బిగ్ ఇన్వెస్ట్మెంట్ అని.
హ్మ్.
బట్ ల్యాండ్స్
కానీ చాలా సంపాదించి ఉండాలి కదా! జనరల్‌గా అయితే సినిమా సినిమాలు చేస్తే.
not much. ఆ రోజుల్లో రెమ్యునరేషన్ చాలా తక్కువ కదా. ఇప్పుడే ఒక మూవీకి సెవెంటీ క్రోర్స్ హీరోకి, సెవెంటీ ఫైవ్ క్రోర్స్ హీరోయిన్.
అవును.
ఆ రోజుల్లో మమ్మీ చెప్పేవారు, నైన్టీన్ సిక్స్టీలో she was the only lady actress got paid one lakh.
హ్మ్.
One lakh was one crore అప్పుడు.
హుహు. అవును.
మనీ వాల్యూ అప్పుడు తీసుకుంటే సిక్స్టీలో ఒక మూవీకి వన్ ల్యాక్ తీసుకున్నారంట.
హ్మ్. ఓకే.
సో ల్యాక్ అనేది ఇప్పుడు నథింగ్, వన్ రూపీ లాగా.
అదే.
అడ్వైజర్స్ ఉండాలి.
అదే.
ఆ, చాలా హౌసెస్ కొన్నారు కానీ but slowly she had to dispose due to various reasons.
హుహు. హుహు.
ఒక కోడంబాకంలో ఒక రెండు హౌసెస్ ఉండేది, టీ నగర్లో ఇంకొకటి ఉండేది.
హ్మ్.
బట్ ఫర్ సమ్ రీజన్ అన్నీ అది సేఫ్ గార్డ్ చేయడం తెలియలే వాళ్ళకి.
హుహు. అదేలే.
ఇప్పుడు ఆ stars are very smart. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, బిట్ కాయిన్స్ అంటే ఇప్పుడు అదే జనరేషన్ is changing కదా, మోర్ నాలెడ్జ్, మోర్.
హ్మ్. అవును. అవును. హ్మ్. పైగా వాళ్ళకి ఆ టైం కూడా ఉండేది కాదు.
అవును, టైం ఉండేది లేదు. యా,
హ్మ్. ఎందుకంటే షూటింగ్‌లకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు.
మమ్మీ డాడీ అంతా త్రీ షిఫ్ట్స్ వర్క్ చేసేవారు.
అదే.
మార్నింగ్ ఒక షెడ్యూల్, మార్నింగ్ ఒక ఇది, then afternoon, night, sometimes full night కూడా వర్క్ చేసేవారు.
హ్మ్. సాధారణంగా పెళ్లయిపోయిన తర్వాత ఇక సినిమాలు వద్దు నీకు అని చెప్పి భార్యను రిస్ట్రిక్ట్ చేస్తారు చాలామంది. కానీ మీ డ్యాడీ మరి మీ అమ్మగారు అలా చేయలే.
అలాగేం లేదు, లేదు చేయలేదు. Because that was her passion.
చేయమని సపోర్ట్ చేశారు.
తప్పకుండా అది ఎంకరేజ్ చేయాలి కదా. ఇన్ఫ్యాక్ట్ ఆయన he used to encourage her to dance more.
అదే. హ్మ్.
మా పుష్పాంజలి ట్రూప్ డాన్స్ డ్రామాస్ చేసేవాళ్ళం.
హుహు. ఓకే.
మోహిని భస్మాసుర కానీ, శ్రీనివాస కళ్యాణం, రామాయణం అంత కంపోజ్ చేసి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పీపుల్ ఒక్కొక్క సిటీలో వెళ్ళి పర్ఫార్మెన్స్ ఇచ్చేవాళ్ళం మేము.
హ్మ్. హుహు.
సో అదంతా డాడీ సపోర్టే.
ఓకే.
డాడీ చాలా ఇంట్రెస్ట్ అనమాట, మ్యూజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్.
హుహు.
ఆయన ఆ, జ్ఞాపకార్థంగా నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక మ్యూజిక్ సభ ఇక్కడ చెన్నైలో ఎన్జిఎల్ ట్రస్ట్, నృత్య గానలయ ట్రస్ట్ అనేది నేను స్టార్ట్ చేసి I encourage upcoming dancers and musicians.
ఓకే.
ఇది డాడీ మెమరీలో స్టార్ట్ చేశాను.
హుహు.
అంటే ఆయన మూవీస్ మీరు చూసి ఉంటారు, పద్యాలు, పాటలు, it had so much value and weight.
ఓకే. అవును. చాలా చూసాను. అవును. పెద్ద హిట్ పాటలు కదండీ అన్నీ.
Great Lavakusa songs, అది టోటలీ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్. బట్ ఏకవేరా కానీ, కంచుకోట, వాల్మీకి, అన్నిట్లోనూ సాంగ్స్కి ఆయన చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
ఇప్పుడు వినుడు వినుడు రామాయణ గాథ ఆ పాట ఉంటుంది లవకుశలో, అది పిల్లలు పాడిన పాట.
కానీ అప్పుడు technicians were brilliant technicians, musicians, technicians, editors, everybody.
అదే. అవును. హ్మ్. అవును.
It was a combined effort, team effort. The daddy ఏదో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఎవ్రీ మూవీ రిలీజ్ అనేది ఒక ప్రెగ్నెన్సీ డెలివరీ లాగా అనేది.
హ్మ్. హ్మ్.
Very easy for you to criticize a movie, అయ్యో అదేం బాలా అని, but the effort that the technicians put అనేది it is so precious.
అదే. హ్మ్.
Every movie is a delivery, it's a rebirth for the mother లాగా.
అదే. హ్మ్.
సో అది జ్ఞాపకం. ఎప్పుడు నేను అదే ఏ మూవీ నేను క్రిటిసైజ్ చేయను. ఇక్కడ ఇప్పుడు ఏ మూవీ చూసినా I say you don't know how much effort has gone into it, just say yeah okay I didn't like it, but don't say it was terrible, horrible ఇది అదని.
ఓకే. హ్మ్.
Every movies has its own value కదా, I agree.
హ్మ్. ఓకే. అవును.
But ఇప్పుడు టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్తో movies are so advanced, all almost Hollywood రేంజ్కి.
అవును. ఈ టెక్నాలజీ అప్పట్లో ఉంటే అది ఇంకా కళాఖండాలు అయిపోయాయి.
ఆ షార్ట్స్ కానీ ఆ టేకింగ్ కానీ, అయ్యో my God, ఇప్పుడు వచ్చే movies are just too too good.
అవును. అవును. హ్మ్. అదే.
But ఆ రోజుల్లో they did did their level best ఆ limited technology.
అవును. ఈ టెక్నాలజీ లేకపోయినా అద్భుతాలు చేశారు వాళ్ళు. హ్మ్.
Absolutely, yeah yeah effort, lot of effort.
అదే. హ్మ్.
Makeup కూడా రామారావు గారంతా ఎన్ని మూవీస్లో కృష్ణుడు రాముడు ఆ గెటప్ వేసుకుని సెట్లోకి రావాలంటే టూ అవర్స్ కూర్చోవాలి.
అవును.
ఎంత పేషెన్స్ వాళ్ళకి ఆ రోజుల్లో కదా.
హ్మ్.